Friends, welcome to my channel ismart begum. ఇప్పుడు వీడియో వచ్చేసి డ్రెస్ టాప్ ఉంటుంది కదా, టాప్కి కట్స్ నీట్గా రావాలంటే అసలు మనం సైడ్ స్టిచెస్ ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మనకు కట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక వీడియో నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నెక్ పార్ట్. నెక్ పార్ట్కి జస్ట్ అలా సింపుల్గా ఒక సిక్స్ మొగ్గలు అయితే పెట్టేశాను అనమాట. ఈ విధంగా neck front neck, back neck plain పెట్టేశాను. ఈ అమ్మాయి అంతగా ఏం ఇష్టపడదు, అందుకని సింపుల్గా ఇచ్చేసాను. ఇక హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఫ్రిల్ పెట్టాను, చిన్న ఫ్రిల్ పెట్టాను. ఈ శారీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇది వచ్చే శారీ మొన్నటి వరకు ట్రెండ్లో ఉన్న శారీ అనమాట. ఇప్పుడు ఆ శారీని వాళ్ళు టాప్ స్టిచ్ చేయించుకుంటున్నారు. కాలేజ్ అమ్మాయి, బీటెక్ చదువుకునే అమ్మాయిది అనమాట ఇది, కస్టమర్స్ది. హ్యాండ్ అయితే జాయిన్ చేసేసాను. కొంచెం చిన్నగా బుట్ట పెట్టేశాను, ఫ్రిల్లు చిన్న బుట్ట అయితే పెట్టేశాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకుందాం. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, ఎటువంటి సోది లేకుండా, బోర్ లేకుండా, కష్టం లేకుండా ఈజీ ఈజీగా టైలరింగ్ నేర్చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ పార్ట్స్ అన్నీ కుట్టేసుకున్నాం కదా. మీలో ఎవరికైనా అసలు డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ రాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈసారి ఇంకో టాప్ కట్ చేసేటప్పుడు మీకు వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకో టాప్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం సైడ్ స్టిచెస్ వేసేసుకుందాం. ఇది కదా వచ్చేసి, అయితే దీనికి మనం కొలత అయితే పెట్టేసుకుందాం. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అది డ్రెస్తో హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకున్నాను. స్టిచ్ వేసేద్దాం. ఇంతే అనమాట. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. స్టార్టింగ్ మనం ఏ దేంట్లో అయితే ఉంచామో అక్కడే ఆ స్టిచ్లోకి రానివ్వాలన్నమాట. ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే ఆపుకున్నామో సేమ్ ఆ స్టిచ్లోకి రావాలి. మీరు పక్క పక్కన స్టిచెస్ వేసుకున్నా కానీ అంటే ఎలా ఉంటుందంటే, ఇక్కడ డ్రాయింగ్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి ఫస్ట్ స్టిచ్ ఇది ఇలా ఉంది కదా, తర్వాత మళ్ళీ సెకండ్ స్టిచ్ ఇలా వేస్తారు. ఈ ఇలా వేస్తూ ఉన్న స్టిచ్ని తీసుకొచ్చేసి ఈ స్టిచ్లోకే కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి ఈ స్టిచ్లోకి కలపాలి, దీని పక్కకు అనేది రానివ్వదు. మళ్ళీ థర్డ్ స్టిచ్ వేసుకుంటారు ఖర్చు కోసం, దాన్ని కూడా ఇలానే కలపాలి. అర్థమైందా? సేమ్ ఇలానే కలపాలి. అప్పుడే మీకు కట్స్ అనేవి ఇలా ఓపెన్ అవుతాయి. ఇలా ఓపెన్ అయ్యి కట్స్ చాలా బాగా నీట్గా వస్తాయి అన్నమాట. సేమ్ అక్కడికే తీసుకొచ్చి కలుపుతున్నాను. త్రీ స్టిచ్చెస్ వేసేసాను కదా, ఇక తీసేద్దాం. ఇదిగోండి కట్స్ ఇలా అవుతాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఓపెన్ అయిందో. ఇప్పుడు మరి మనం ఈ కట్స్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట ఇలా స్టిచ్ చేసుకుంటే. ఫస్ట్లో నాకు అసలు కట్స్ కుదిరేవి కాదు.
ఈ టైప్ నేర్చుకున్నాను. ఈ టైప్ నేర్చుకున్నాక పర్ఫెక్ట్గా వస్తున్నాయి కట్స్. డ్రెస్ అంతా బాగానే వస్తుంది మనకి. మెయిన్ పార్ట్ ఏంటంటే కట్స్ కుదరవు. బ్లౌజ్కి ఎలా అయితే ఫ్రంట్ పార్ట్, డ్రెస్సెస్కి కట్స్ కూడా అలానే. కట్స్ నీట్గా వస్తేనే మనకి డ్రెస్ ఫిట్టింగ్ అనేది కూడా నీట్గా, ఫినిషింగ్ నీట్గా బాగా చక్కగా అనిపిస్తుంది. ఇప్పుడైతే అంట్లు కుట్టేసేద్దాం. చూడండి, మళ్ళీ కట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎలా స్టిచ్ చేస్తాను. చక్కగా ఓపెన్ అయిపోయినాయి చూసారా. ఇక్కడ టూ పార్ట్స్ కూడా, టూ లేయర్స్ కూడా ఇలాగా. ఇక్కడ కూడా ఎలాంటి ముడతలు లేకుండా అలానే కొంచెం దూరం మనం జాయింట్ చేసిన దాన్ని పైకి రానివ్వండి. కొంచెం దూరం మనం జాయింట్ వేసాం కదా, దాని పైకి అనమాట. ఇలాగా కొంచెం పైకి రానిచ్చేసి ప్లస్ మార్క్ పడాలన్నమాట ఇక్కడ చక్కగా. రెండో సైడ్ కూడా మడత పెట్టేసేసి ఇక్కడ డ్రెస్ని మీ వైపు తిప్పుకుంటూ స్టిచ్ చేయండి. ఇదిగోండి చూసారా కట్స్. ఇదిగోండి జూమ్ చేస్తాను ఆగండి కొంచెం. ఇదిగోండి చక్కగా ఎలా ఓపెన్ అయిందో చూసారా. ప్లస్ మార్క్ చక్కగా పడింది కదా. ఇక్కడ ఈ బాక్స్ మార్క్ పడితే కనుక మన కట్స్ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. అంతే అనమాట స్టిచ్ చేసుకోవడం. ఇప్పుడు ఇంకా నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేద్దాం. స్టార్టింగ్లో మనం ఎంత మడత పెట్టుకున్నామో అంతే వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ స్టార్టింగే పర్ఫెక్ట్గా కుట్టారంటే సేమ్ మడత కంటిన్యూగా ఎంత విడ్త్ అయితే అక్కడ తీసుకున్నామో సేమ్ అంతే వస్తుంది కట్స్ కూడా. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు అసలు స్టిచ్చింగ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూడండి. అండ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి and subscribe to my channel.
ఇదిగోండి చూసారా కట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇదిగోండి ఇక్కడ మార్క్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతే ఈజీగా, చాలా చాలా ఈజీగా కట్స్ అనేది మనం స్టిచ్ చేసుకోవచ్చు. చాలా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ కట్స్ కుదిరితే మనకి టాప్ అనేది చక్కగా స్టిచ్ అయినట్టు. ఇక పైనుంచి ఇంకో స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ కార్నర్లో సేమ్ ఇందాకలాగే నీడిల్ అనేది దించేసుకోండి. నీడిల్ని కిందే ఉంచేసి అప్పుడు తిప్పుకోండి, అప్పుడు షేప్ కూడా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా. జస్ట్ ఒక టాప్ కుట్టుకోవాలంటే మనకి ఎంత ఎన్ని మినిట్స్ పడుతుందంటే ఒక వన్ అవర్లో మనం, వన్ అవర్ కూడా పట్టదు, హాఫ్ అన్ అవర్లో టాప్ కుట్టేసుకోవచ్చు మనం ఎంత ఈజీగా. ఫస్ట్ ఒకసారి మంచి క్లాత్ కాకుండా ఒక నార్మల్ క్లాత్ మీద అయితే ట్రై చేయండి. అది సెట్ రైట్ అయితే చక్కగా ఇంకో క్లాత్ మీద అయితే స్టిచ్ చేసుకుందరు. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేద్దాం. నేను ఎప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకు ఉంది కదా క్లాత్ వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు. అందుకే మనకి ఎక్స్ట్రా అనిపిస్తే అప్పుడు తీసేయచ్చులే, కట్ చేసేయచ్చు అని. బ్లౌజెస్ కూడా అంతే తీసుకుంటాను నేను. అందులో మీరు బిగినర్స్గా నేర్చుకున్నట్టయితే మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఎక్స్ట్రా తీసుకోండి ఖర్చును అనేది. అదేటో కుట్టేసినాక చక్కగా సెట్ అయినాక అప్పుడు కట్ చేసేసుకోవచ్చు ఎక్స్ట్రా క్లాత్ అనేది. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి హ్యాండ్ చూడండి ఇలాగ వచ్చేసింది. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక like, share and subscribe to my channel.